పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిపై జరిగిన రాళ్ల దాడి ఆనందంలో C M Jaganmohan Reddy. Power star Pawan Kalyan గారికి ఇలా కావాల్సిందే అంటూ సీఎం జగన్మోహన్ రెడ్డి ఎంతగానో ఆనందిస్తూ ఉన్నాడట. దీనికి సంబంధించిన విషయాలన్నీ కూడా ప్రస్తుతం నెట్టింట ఎంతగానో వైరల్గా మారుతున్నట్లుగా తెలుస్తోంది. జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఈ పేరు గురించి ఎంత చెప్పినా ఏం చెప్పినా అది మాత్రం చాలా చాలా తక్కువగానే అవుతుంది. తనేంటో, తన రాజకీయం ఏంటో, తన అద్భుతమైన గొప్ప మనస్తత్వం ఏంటో అందరికీ తెలిసిందే. సినిమా రంగంలో మాత్రమే కాదండోయ్, ఏకంగా ప్రజా సంక్షేమంలోనూ నేను ఎల్లవేళలా అందరికీ చేదోడు వాదోడుగా ఉంటానని పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఆలోచించుకొని తన సినిమా కెరియర్ని కూడా పక్కన పెట్టేసి, తన లావాదేవీలన్నింటినీ కూడా పక్కన పెట్టేసి కేవలం ప్రజా సంక్షేమం మాత్రమే ముఖ్యం, అందరూ బాగుండాలి, ప్రజలందరూ ఎప్పుడు హ్యాపీగా ఉండాలి, అవినీతి రాజకీయం అనేది మాత్రం అసలు ఈ యొక్క ప్రభుత్వంలో ఉండకూడదు అని నిర్ణయానికి వచ్చి జనసేన పార్టీని నిర్మించారు. అయితే ఆయన ఎప్పుడైతే పార్టీ పెట్టారో అప్పటి నుంచి కూడా ప్రతిపక్ష నాయకుడైన C M Jaganmohan Reddy power star Pawan Kalyan గారిపై మండిపడుతూ ఉన్నారు. అయితే మరి ఇదంతా కూడా ఇలా ఉంటే ఇప్పుడు మాత్రం తాజాగా ఒక సభాముఖంగా వెళ్ళిన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిపై రాళ్ల దాడికి సిద్ధమయ్యారట. అయితే మరి ఇలా రాళ్ల దాడికి సిద్ధమయ్యారు కొంతమంది దుండగులను తెలుసుకున్న జగన్మోహన్ రెడ్డి చాలా సంతోషించారట. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఒక క్రిమినల్ కాబట్టే ఆయనకి ఇలా రాళ్ల దాడి జరుగుతోంది, నేను మాత్రం చాలా హ్యాపీగా ఉన్నాను, ఎందుకనంటే ఇప్పటికైనా ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకోవాలని సీఎం జగన్మోహన్ రెడ్డి హేళనగా మాట్లాడారట. మరి ఈ వ్యాఖ్యలు విన్న జనసేన కార్యకర్తలు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఎలాంటి వారో అందరికీ తెలిసిందే, ఎవరో దుండగులు వచ్చి ఆకతాయిలు వచ్చి ఇలా రాళ్ల దాడి చేస్తామంటే ఇక్కడ ఎవరూ కూడా చేతులు ముడుచుకొని కూర్చోలేదు కదా అంటూ సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారట. ఏదైతేనే ఇప్పుడు మాత్రం ఈ విషయాలు కాస్త నెట్టింట చాలా హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి.